హలో హాయ్ నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా మనం డేట్ చూసుకుంటే మార్చి నెల ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజైతే గురువారం. ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి దగ్గర దగ్గరగా ఎనభై వేలు మిర్చి బస్తాలు రావడం జరిగింది. కొంత స్టాకులు భారీగానే ఉన్నాయి. ఎందుకంటే నెక్స్ట్ మూడు రోజులు వరుసగా సెలవులు, రేపు పండగ మహాశివరాత్రి, ఎల్లుండి శనివారం సెలవులు కాబట్టి సరుకులైతే మార్కెట్ యార్డ్కి సరుకులు బాగానే ఉన్నాయండి. ఈరోజు ఈ సరుకులకు సంబంధించి, రకాలకు సంబంధించి, క్వాలిటీలకు సంబంధించి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది, మార్కెట్లో అసలు మూమెంట్ ఎలాగుంది, ఏ రకానికి ఏ ధర పలికింది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎప్పట్లాగానే సబ్స్క్రైబ్ చేసుకొని నలుగురు షేర్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇంకా డైరెక్ట్గా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందు మనం స్టార్టింగ్ తేజ కాడి నుంచి చూద్దాం. మార్కెట్ తేజ మార్కెట్ చూసుకుంటే ముందుగా మీడియం రకాలు పదిహేను వేలు కాడి నుంచి పదహారు పదహారు వేల ఐదు వందలు మీడియం జరిగితే, మీడియం బెస్ట్ అయితే పదహారు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేల దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్లు అయితే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది, డీలక్స్లు అయితే పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు ఎక్కువ అండి. ఎక్కువగా పంతొమ్మిది వేలు మార్కెట్ అనుకోవాలా. తర్వాత ఏదైనా సూపర్ క్వాలిటీలు అయితే పంతొమ్మిది వేల ఐదు వందలు. ఇంకా ఎక్సార్డినరీలు పైన క్వాలిటీల ప్రకారంగా మార్కెట్ ధరలు జరుగుతుంటాయి కాబట్టి దాని మీద ఒక వంద రెండు వందలు అటు ఇటుగా అయితే టాప్గా పంతొమ్మిది నుంచి పంతొమ్మిది అయితే top Teja. Three thirty four super ten దేశవాళ రకాలు, నాటు రకాలు. అటు మీడియం క్వాలిటీలు పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేలు, పదిహేను నుంచి పదహారు మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు బెస్ట్లు, పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు. ఏదన్నా పదహారు వేలు అనేది క్వాలిటీ సూపర్గా ఉంటాయి. ఏదైనా డబుల్ పట్టి ఉండి ఆ పైన క్వాలిటీ ప్రకారంగా బాగుంటే కనుక సూపర్ టెన్ కొంచెం మార్కెట్లో వ్యత్యాసాలు ఉంటాయి, కొద్దో గొప్ప రెండు మూడు వందలు అనేది పెంపు పెచ్చులు. తర్వాత ఇంకా బంగారం, బుల్లెట్ కొన్ని రకాలు ఒకే విధంగా మార్కెట్ జరుగుతున్నాయి. బంగారం, బుల్లెటు. ఇటు మీడియం, లో మీడియం రకాలు కూడా మార్కెట్లో అధికంగా ఉన్నా సేల్స్ పరంగా కొద్దిగా సేల్స్ తక్కువ ఉన్నా మార్కెట్ అయితే పదివేల కాడి నుంచి పన్నెండు వేల రకాలు కొన్ని ఉండేయండి మార్కెట్లో అన్ని మిర్చి రకాలకు సంబంధించి. ఈ బంగారం, బుల్లెట్ వచ్చేసి మీడియం పన్నెండు నుంచి పదమూడు, పన్నెండు నుంచి పదమూడు వేలు మీడియం, మీడియం బెస్ట్ అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ అయితే పదమూడు వేల నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు. డీలక్స్ పరంగా మనం మాట్లాడుకుంటే పద్నాలుగు వేల ఐదు నుంచి పదిహేను, ఎక్కువగా అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు. అంటే అటు బెస్ట్లు, బెస్ట్ ప్లస్లు.
తర్వాత రకాలు షార్కు, రోమి టూ సిక్స్, ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఈ మార్కెట్ ధరలు చూసుకుంటే అటు మీడియం పదమూడు నుంచి పద్నాలుగు మీడియం, పద్నాలుగు నుంచి పదిహేను వేలు దాకా మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు దాకా బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు ఎక్కువగా డీలక్స్లు, సూపర్ ఏమనంటే పదిహేడు. ఆ పైన మార్కెట్ క్వాలిటీకి సంబంధించి కానీ ధర లేదు, అంత క్వాలిటీ మార్కెట్లో లేదు. తర్వాత రకాలు ఇంకా మిగతా రకాలన్నీ కూడా ఆర్మూర్ కానీ, సింజెంటా బ్యాడ్కి డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ, టూ సెవెంటీ త్రీ కానీ, కుబేరా, ఈ రకాలు సీ నాందారి సీడ్ రకాలకు సంబంధించినవి కూడా టూ సిక్స్ ఫోర్, క్లాసిక్, సంఘం టూ సెవెన్ నైన్, ఈ రకాలన్నీ కూడా ఇవి కూడా ఇంచుమించుగా అటు మీడియం క్వాలిటీలు పన్నెండు నుంచి పదమూడు, పదమూడు వేల ఎనిమిది దాకా మీడియం, మీడియం బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు దాకా బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల డీలక్స్లు. పదిహేను మార్కెట్ అనేది దాని క్వాలిటీ వేరే ఉంటుంది. ఆ క్వాలిటీ అనేది మార్కెట్లో కనపడలేదండి. ఎక్కువగా చెప్పుకోదలుచుకుంటే మనం మార్కెట్ మొత్తం తిరిగి నేను గమనించింది అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, ఎక్కువగా పద్నాలుగు వేలు నాకు కనపడింది ఈ రకాలన్నీ కూడా. తర్వాత త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి మీడియం పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు దాకా మీడియం, మీడియం బెస్ట్ రకాలు. ఈ రెండు రకాలు కూడా మీడియం, మీడియం బెస్ట్. సైజు తక్కువ, కొంచెం సైజు ఉన్న రంగు ఉన్నాయి. పదిహేను వేల నుంచి పద్నాలుగు నుంచి పదహారు, పదహారు నుంచి పదిహేడు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు నుంచి పదిహేడు వేలు బెస్ట్లు, పదిహేడు నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు, పద్దెనిమిది వేలు డీలక్స్లు. ఏదైనా సూపర్ క్వాలిటీలు ఎక్కడైనా ఒక ఇరవై లాట్లలో పది లాట్లలో బ్రహ్మాండంగా ఉంది క్వాలిటీలు అంటే రెండు మూడు వందలు పెంచిందా చెప్పడం జరిగింది. ఏదైనా ఒక లాట అర లాటే, ఎక్కువగా అన్ని లాట్లు క్వాలిటీలు ఉండట్లేదు. దాని దగ్గర ధర కూడా యావరేజ్. తర్వాత రకాలు సువర్ణ బ్యాడ్కి లోయెస్ట్ పదమూడు అయితే హైయెస్ట్ పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు. ఇంకా two zero four three two zero four three విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి పదమూడు, పన్నెండు, పదమూడు వేల కంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే పద్దెనిమిది, టాప్ నాకు కనపడిన మార్కెట్ అయితే పద్దెనిమిది లోపల ఎక్కువగా ఉన్నాయండి ఆ క్వాలిటీలు. పద్దెనిమిది అనే అంకె సంబంధించి టాప్ క్వాలిటీ, సూపర్గా ఉన్న క్వాలిటీ, సూపర్గా ఉన్న క్వాలిటీ ఆ పద్దెనిమిది ఆ పైన అనేది కూడా ఎక్కువగా పద్నాలుగు, పదిహేను, పదహారు వేలు రకం మార్కెట్లో ఆ రకాలే ఉన్నాయి. Two zero four three sales ప్రకారంగా క్వాలిటీ డ్రై ఉంటేనే సేల్స్ అవుతున్నాయి ఈ టూ జీరో ఫోర్ త్రీలు. తర్వాత మనకు సీడ్ రకాలండి, D D three four one number five ఈ రకాలు రకాల మార్కెట్లో కూడా సేల్స్ పరంగా మనం ముందు మెను మెయిన్గా సేల్స్ ప్రకారం క్వాలిటీ ఉందా లేదా, సేల్స్ ఉందా లేదా, సేల్స్ ఉంటే ఏ ఎంత ఎంతవరకు సేల్స్ అనేది ఉంది అనేది మనం ముఖ్యంగా గమనించాలి. సేల్స్ ప్రకారం మనం చూసుకున్నట్టయితే పదమూడు వేలు కాడి నుంచి పదిహేను పదహారు ఎక్కువగా సేల్స్ ఉంది. క్వాలిటీల ప్రకారంగా మనం చూసుకుంటే రేట్లు పదమూడు నుంచి పద్నాలుగు వేలు మీడియం, పద్నాలుగు నుంచి పదిహేను వేలు మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు పదహారు వేల ఎనిమిది వందలు బెస్ట్లు, పదహారు వేల ఎనిమిది వందల కాంచి పదిహేడు పదిహేడు వేల ఎనిమిది డీలక్స్లు. సూపర్ క్వాలిటీ ఒరిజినల్ డీడీ ఏదన్నా ఉందంటే అది సూపర్గా పద్దెనిమిది వేలు ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల. మార్క్ మార్కెట్ ప్రకారం అయితే పదిహేను నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు. త్రీ ఫోర్ వన్ అటు దేశవాళి కానీ భద్రాచలం కానీ ఇంచుమించుగా ఒక ఐదు వందలు తేడా ఉంటుంది దేశవాళి భద్రాచలానికి. మీడియం క్వాలిటీలు వచ్చేసి పదమూడు నుంచి పద్నాలుగు మీడియం జరిగితే పద్నాలుగు నుంచి పదిహేను వేలు మీడియం బెస్ట్లు, పదిహేను వేలు నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు పదిహేడు వేల వందలు భద్రాచలం పద్దెనిమిది వేలు దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. దేశవాళి కత్తు, దేశవాళి లోకలు ఇవైతే క్వాలిటీ ఉంటే కనుక పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేలు లోపు అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. త్రీ ఫోర్ వన్లు కొద్ది పెద్దగా భద్రాచలానికి దేశవాళికి ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల లోపు డిఫరెన్స్, సైజులు తేడా, రంగు తేడా ఉంటాయి. నెంబర్ ఫైవ్ కూడా ఇంచుమించుగా అటు పదమూడు వేలు కాడి నుంచి పది పదిహేడు పదిహేడు వేల ఐదు వందలు పద్దెనిమిది వేలు దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఎల్లో మిర్చి కూడా అటు పదమూడు పద్నాలుగు వేలు కాడి నుంచి ఇరవై వేలు లోపు అయితే జరుగుతున్నాయి. ఏదైనా టాప్ క్వాలిటీ ఉంది నెంబర్ వన్ ఉంటే ఇది ఇరవై, అంత మించి ఏం లేదు. టోటల్గా మార్కెట్ అయితే ఈ మూడు రోజులు సేల్స్ పరంగా క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది. కొంచెం మీడియం రకాలు మెత్తక రకాలు వీటికి కొద్దిగా సేల్స్ తక్కువ ఉన్నా సేల్స్ మార్కెట్లో సరుకులు ఎక్కువ వస్తున్నా కొంతమంది రైతు సోదరులు కూడా ఈ మార్కెట్లో ఈ ధరలకి అమ్మట్లేదు. వాస్తవంగా అటు కొనుక్కొస్తున్న వ్యాపారస్తులు కావచ్చు, రైతు సోదరులు కావచ్చు, ఏసీలకే వెళ్ళిపోతున్నాయి. ఎవరైనా ఇష్టమైన రైతులు అయితే అమ్ముకుంటున్నారు. సరుకు అయితే ఈ విధంగా జరిగినాయండి. ఇంకా తాళ్ళు చూసుకుంటే తాళ్ళు కూడా రంగున్న తాళ్ళు అయితే సేల్స్ పరంగా తేజ తాళ్ళు చూసుకుంటే అటు ఎనిమిది వేలు కాడి నుంచి పన్నెండు వేలు, అంటే లోయెస్ట్ ఎనిమిది, హైయెస్ట్ పన్నెండు వేలు. పన్నెండు వేలు క్వాలిటీ అనేది బ్రహ్మాండంగా ఉంటాయి. కొద్దిగా మెతక రకాలు చల్లదనాలు ఎనిమిది వేలు కానిస్తాయి. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు కావచ్చు, మిగతా సీడ్ రకాల తాళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా అటు ఆరు వేలు కాడి నుంచి తొమ్మిది వేలు పదివేలు క్వాలిటీ ప్రకారంగా మార్కెట్ ధరలు అయితే ఈ రోజైతే ఈ విధంగా జరిగినాయి. కాకపోతే టోటల్గా ఈ మూడు రోజులు కూడా ఒకే ట్రైనింగ్ అంటే స్టడీ మార్కెట్. ఈ మూడు రోజులు కూడా నేను చెప్తున్న మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.